దేవుడు మనకు తోడై ఉన్నాడు అనగా దేవుడు ఏం చేయగలడు? నెంబర్ 1 చూడండి, నెంబర్ 1, మొట్టమొదటిగా దేవుడు మనకు తోడై ఉన్నాడు అనగా అక్కడ మనం చూసినట్లయితే మొట్టమొదటిగా 21వ వచనంలో, and he shall bring forth a son and he shall name him Jesus, for he will save his people from their sins. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే కాపాడు. Immanuel. Number 1, if Jesus is with us, దేవుడు మనకు తోడై ఉన్నాడు. దేవుడు, if God is for us, దేవుడు మన పక్షాన ఉన్నాడు అనగా ఆయన చేసే మొట్టమొదటి కార్యము ఏంటి అనగా మన పాపముల నుండి ఆయన విమోచించే దేవుడు. మన పాపముల నుంచి ఆయన మనల్ని విమోచించే దేవుడు. ఆయన మన పాపముల నుంచి విమోచించే దేవుడు. Is a God will save us from our sins. ఈ పాపములు అన్న వెంటనే మనములు క్రైస్తవులుగా పిలువబడే మనం ఏమనుకుంటామంటే, I have been there almost 27 years back. పాపము అన్న వెంటనే ఏదో పెద్ద పాపం చేసేస్తేనే పాపము అని అనుకుంటాం. Flash news, anything that will hurt the heart of God, దేవుని హృదయాన్ని ఏది గాయపరిచినా అది పాపమే. ఎనీథింగ్. ఇంకో మాట చెప్పాలా మీకు? క్రైస్తవులుగా పిలువబడే మనము, క్రైస్తవులుగా చలామణి అయ్యే మనము కూడా విగ్రహారాధన చేస్తాం. కొంతమంది అనుకుంటారు, అదేంటన్నా నువ్వు అమెరికా నుంచి వచ్చి కొత్త థియాలజీ చెప్తున్నావు అని అనుకుంటున్నారేమో. చెప్పాలా ఏంటో విగ్రహారాధన అంటే ఏంటో తెలుసా? విగ్రహారాధన అంటే ఏదో విగ్రహాన్ని పెట్టి పూజిస్తే విగ్రహారాధన కాదు. వినండి జాగ్రత్తగా. నీ జీవితంలో, నీ నిజ జీవితంలో, వివాహంలో, కుటుంబ జీవితంలో, నీ ఇన్ your life, నీ జీవితంలో దేవుని కంటే ఏదైనా ప్రాధాన్యత ఇచ్చినట్లయితే అది నీ జీవితంలో విగ్రహం. Anything you give preeminence, anything you give importance, దేవుని కంటే ఏదైనా ఎక్కువగా ప్రేమించావంటే that has become a విగ్రహం. నీ భర్త కావచ్చు, అమ్మ చెల్లెమ్మ, ప్రియ సిస్టర్, నీ భర్త కావచ్చు, దేవుని కంటే నీ భర్తను ప్రేమించావా, you are idolizing your husband. ప్రియ తమ్ముడు, ప్రియ బ్రదర్, నీ భార్యను దేవుని కంటే ఎక్కువ నువ్వు ప్రేమిస్తున్నావా, you are idolizing your wife. నీ ప్రియ ప్రియ తల్లి, అమ్మ ఇటు చూడండి, మీరు మీ బిడ్డలని దేవుని కంటే ఎక్కువ ప్రేమించినట్లయితే you are idol worshipping your children. తమ్ముళ్ళు చెల్లెలు, if you are loving your job more than God, you are idolizing your job. అనేక సార్లు మనకున్న అపోహ ఏంటంటే ఏదో విగ్రహం పెడితేనే విగ్రహారాధన అంటారు. నో, ఎనీథింగ్, నా మాట జాగ్రత్త వినాలి, anything which you give importance above Jesus Christ, యేసు ప్రభు కంటే దేనికంటే నువ్వు ప్రాధాన్యత ఇచ్చినట్లయితే అది నీ జీవితంలో విగ్రహం. ఇక్కడ మనం చూసినట్లయితే మొట్టమొదటిగా ఇమ్మానుయేలు అని ఆ భాషాంతరము ఆయనకు పేరు ఇయ్యకముందు ఆ చిన్న బాలుడు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అనగా నిన్ను నన్ను పాపపు జీవితంలో నుంచి కాపాడుటకు, to save us from the sinful world. అనేక సార్లు నేను క్రైస్తవుడు అని చెప్పుకుంటానికి సిగ్గుపడేటోడిని. అనేక సార్లు జోషి గారు పెద్ద కుమారుడు అని నేను చెప్పుకుంటానికి సిగ్గుపడేటోడిని.
Because I was living in a wretched life. అటువంటి పాప నికృష్టి, చెప్పాలంటే ఏదో దరిద్రమైన జీవితం జీవిస్తున్నాను నన్ను దేవుని మహాకృప, గాడ్స్ అమేజింగ్ గ్రేస్, దేవుని మహాకృప వల్ల ఆయన నన్ను ఆ పాపపు ఊబిలో నుంచి, నేను ఉన్న పరిస్థితుల్లో నుంచి ఆయన లేవనెత్తి, అటువంటి చీకటి లోకంలో నుంచి నేను మునిగిపోతుండగా ఆయన లేవనెత్తి ఆయన సేవకు పిలిచాడు.